ఆత్మీయంగా ఎదగటం అంటే ఏంటి? అన్య భాషలు మాట్లాడటం కాదు, దర్శనాలు కాదు, పాటలు రాయటం కాదు, పాటలు అద్భుతంగా పాడగలగటం కాదు, వాయిద్యాలు వాయించగలగటం కాదు, అద్భుతంగా ప్రసంగం చేయగలగటం కాదు, పుస్తకాలు రాయటం కాదు. చాలామంది రచయితలు నాకు తెలుసు, క్రైస్తవ సాహిత్య రచయితలు నాకు తెలుసు, వ్యక్తిగతంగా నేను ఎరుగుదును. అద్భుతమైన రచనలు, అద్భుతమైన పాటలు రాశారు, కానీ వాళ్ళ బ్రతుకులు దేవునితో లేవు. మరి వాళ్ళని ఎలా ఫాలో అవుతాం మనం? అందుకే పౌలు అన్నాడు, నన్ను పోలి నడుచుకోండి. ఆ క్రమం ఎందుకు పెట్టాడు దేవుడు? There is a strong reason for everything. ఒక బలమైన కారణం ఉంది. ఆత్మ సంబంధంగా మనం నష్టపోకూడదంటే క్రమశిక్షణను పాటించాల్సిందే. ఇష్టం ఉన్నా లేకపోయినా నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, ఆ పద్ధతిని ఫాలో అవ్వాలి. నాకు ఇది నచ్చింది కాబట్టి నేను ఇది చేస్తా, నాకు ఇది కరెక్ట్ అనిపించింది కాబట్టి నేను ఇది చేస్తా, ఎవరో చేస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నా. ఎవరో మనకు రోల్ మోడల్ కాదు, దేవుని వాక్యం. వాక్యం ఏం చెప్తుంది? ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకొని, నేను చెప్పినా ఇప్పుడు నేను చెప్పేది బైబిల్లో ఉందా లేదా, according to the scripture, Bible ప్రకారం ఈ ఈ పాస్టర్ గారు చెప్తుంది రైట్ are wrong అని ఒకటికి పదిసార్లు మీరు క్రాస్ చెకింగ్ చేసుకొని అప్పుడు మీరు కరెక్ట్ అని అనిపిస్తేనే దాన్ని మీరు ఫాలో అవ్వాలి.